వర్ధిల్లాలి బోండమ్మ గారి నాయకత్వం.
సెంట్రల్ నియోజకవర్గంలో గత పన్నెండు నెలల్లో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, ఇక్కడ శాసనసభ్యుడిగా నేను, పార్లమెంట్ సభ్యుడిగా కేశినేని శివనాథ్ చిన్ని, అట్లాగే ఇక్కడ స్థానిక కార్పొరేటరు మా సోదరి లలిత, మరి మేమందరం ఈ ప్రభుత్వం వచ్చినాక వేగంగా అభివృద్ధి పనులు కొనసాగుతూ ఉన్నాయి. ఇప్పటికీ ఈ పన్నెండు నెలల కాలంలో రెండు వందల నలభై కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు, రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, సీసీ రోడ్లు, బీటీ రోడ్లు, అలాగే community halls, primary health care, అలాగే స్కూల్సు, ఇవన్నీ కూడా గతంలో ఆగిపోయినటువంటి పనులన్నింటిని కూడా మొదలుపెట్టాం. ఇవాళ అభివృద్ధి పనులు వేగంగా జరుగుతూ ఉన్నాయి. ఒకవైపు సంక్షేమం, ఎన్నికల ముందు ఏమైతే ప్రజలకి హామీ ఇచ్చామో అన్ని సంక్షేమ పథకాలు అమలు చేస్తూ ఉన్నాం. ఈ పన్నెండు నెలల పరిపాలన మీద సుపరిపాలన తొలి అడుగు పేరుతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు డోర్ టు డోర్ వెళ్తూ ఉన్నాం. అంటే పన్నెండు నెలల్లో పరిపాలన ఎలా ఉందని ప్రజల దగ్గరికి వెళ్ళినటువంటి తొలి ప్రభుత్వం ఈ ప్రభుత్వం. అంటే మేము చేశాం కాబట్టి, మేము నిరంతరం ప్రజల్లో ఉంటున్నాం కాబట్టి ఇవాళ ప్రజల దగ్గరికి ధైర్యంగా వెళ్ళగలుగుతున్నాం. ఎన్నికల ముందు ఇచ్చినటువంటి ప్రతి హామీని, సూపర్ సిక్స్ హామీల్ని నెరవేరుస్తున్నాం. ఇవాళ పింఛన్లు పెంచుతానన్నాం, పింఛన్లు పెంచాం. గ్యాస్ బండ్లు ఇస్తానన్నాం, గ్యాస్ బండ్లు ఇచ్చాం. అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేస్తాను, అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసాం. చదువుకునే పిల్లలు ఉన్న తల్లులకి తల్లికి వందనం పేరు మీద ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి డబ్బులు ఇస్తానన్నాం, డబ్బులు ఇచ్చాం. అంతేకాకుండా ఆగస్టు పదిహేను తారీఖు నుంచి ఉచితంగా మహిళలకి బస్సు ప్రయాణం కూడా పెట్టబోతా ఉన్నాం. అట్లాగే శ్రీనిధి మహిళలకి ఏదైతే పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి మా చెల్లెళ్ళందరికీ కూడా నెలకి పదిహేను వందల రూపాయలు చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు త్వరలోనే అది కూడా మొదలు పెట్టబోతా ఉన్నాం. ఇంతే కాకుండా నిరుద్యోగంలో ఉన్నటువంటి యువతకి మూడు వేల రూపాయలు, నిరుద్యోగంలో ఉన్నటువంటి ఆడపిల్లలకు కానీ మగపిల్లలకు కానీ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు ఏర్పాటు చేస్తున్నాం. అన్ని కార్పొరేషన్ల ద్వారా వాళ్ళకి అండగా ఉంటాం. ఏది ఏమైనా ఈ సుపరిపాలన వల్ల ఈ రాష్ట్రం మళ్ళీ అభివృద్ధిలో ముందుకెళ్తా ఉంది. ఇవాళ ఇరవై ఎనిమిదో డివిజన్లో మా స్థానిక కార్పొరేటరు సోదరి వీరమాచినేని లలిత గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఐదు రోడ్లు డెబ్బై లక్షల రూపాయలతో సీసీ రోడ్లు శంకుస్థాపన చేయటం జరిగింది. ఈ కాలనీ మొత్తం మిగిలినటువంటి రోడ్లు కూడా ఏమైనా ఉన్నా అవి కూడా పూర్తి చేస్తాం. ప్రతి డివిజన్లో సమస్యలు మాకు అవగాహన ఉంది. ఆ డివిజన్లో సమస్యలను ఒక పద్ధతి ప్రకారం ఇవాళ రాష్ట్ర ఖజానాలో అనేక సమస్యలు, ఇబ్బందులు, లోట్లు ఉన్నా విజయవాడ అభివృద్ధి మాత్రం ఆగట్లేదు. అలాగే సెంట్రల్ నియోజకవర్గ అభివృద్ధి ఇంకా మరింత వేగంగా ముందుకెళ్తా ఉంది. అన్ని సమస్యల మీద అవగాహనతో ముందుకెళ్తూ ప్రజలకి అధికారం అనేది ఒక బాధ్యతగా తీసుకొని మేము జవాబుదారితనంగా ఉంటూ ముందుకెళ్తాం తెలియజేస్తూ, మరి వాళ్ళ ఈ ప్రారంభం శంకుస్థాపన జరిగినటువంటి రోడ్లు త్వరలోనే పూర్తి చేసి త్వరలోనే మొదలు పెడతామని కూడా తెలియజేస్తూ అందరికీ శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తాం.